Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవనం ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ఈ వడ్డీపల్లి చింతామణి మార్కెట్లో కూడా ధరలు అయితే ఈరోజు పెరిగాయి. అదిగాక ఈ రెండు మార్కెట్లో అప్డేట్ ఇచ్చే ముందు నాకు మెసేజెస్ కూడా వచ్చాయి. ఈ కోలార్ కూడా పెరిగింది, కలకడ కూడా పెరిగిందండి. కలకడలో చూసుకుంటే 350 రూపాయలు సూపర్ టాప్ అని మాట్లాడుకున్నాం, కానీ 400 అయితే టాప్ రేట్ పడిందంట. ఇంకోటి కోలార్ విషయానికి వస్తే 480 రూపాయలు టాప్ రేట్ పడింది అనుకున్నాము, కానీ సిఎంఆర్ మండీలోనే మళ్ళీ 500 అయితే టాప్ రేట్ పడిందని నాకైతే మెసేజెస్ అయితే వచ్చాయి. ఒక కలకడ 400, కోలార్ 4, సారీ 500 అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాట అయితే జరుగుతూ ఉంది. చూద్దాం, ఏమన్నా పెరిగినా కూడా మళ్ళీ నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఇప్పటికైతే ఈ ధరలు. ఇక వడ్డీపల్లి చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹220 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 220 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికింది. ₹220 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 380 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹380 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 400 టాప్ రేట్ పడింది. ₹400 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 140 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹140 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 320 రూపాయల వరకు అయితే పలికింది. ₹200 to ₹320 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 340 రూపాయల నుంచి 420 రూపాయల వరకు అయితే పలికాయి. ₹340 to ₹420 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 440 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹440 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.